మన వాళ్ళు కాలేజీలో ఉన్న కుర్రాడు కూడా జిమ్కి వెళ్ళాలి, కాస్త ఫిట్గా ఉన్నవాడు కూడా క్రియాటిన్, దానికి తగ్గట్టు ఈ ప్రోటీన్ పౌడర్లు తీసుకుంటున్నారు. ఎందుకు? శరీరానికి సరిపడ ప్రోటీన్ రోజు మన పళ్ళెంలో అందుతుందా లేదా is the first question to answer. రోజుకి ఎంత కావాలి? 60 గ్రాముల ప్రోటీన్ కావాలి అనుకుందాం మనం. మనం రోజు తింటున్న భోజనంలో ఆ మాత్రం ప్రోటీన్ వస్తుందా? రావట్లేదు.
రాదు.
90-95% మందిలో ఎవరి ప్లేట్లో కూడా అంత ప్రోటీన్ లేదు మన దగ్గర.
అవును.
సో బయట అంటే మనం మన ఇండియన్ డయటరీ డిఫాల్ట్గానే కాస్త ప్రోటీన్ డెఫిషియంట్ నేషన్ మనం. అందుకే స్పోర్ట్స్లో అంత గొప్పగా రాణిస్తాం మనం. మన బాడీ బిల్డ్ కూడా లేదు. దేవుడు మనకి ఇచ్చేసింది మేధస్సు ఒకటే.
<laughs>
బాడీ బిల్డ్ is relatively తక్కువ మనం. సో ఈ ప్రోటీన్ సప్లిమెంట్ చేయడానికి ఈ ప్రోటీన్ పౌడర్ తీసుకోవడం మొదలు పెడుతున్నారు అందరూ. మన డైట్లో రావట్లేదు కదా, so let us take a supplement అనేది ఒక విధంగా ఆలోచన కరెక్ట్ అని చెప్పొచ్చు. కానీ అండర్ గైడెన్స్ తీసుకోవాలండి. మీ దగ్గర జిమ్లో ఇప్పుడు మంచి క్వాలిఫైడ్ జిమ్స్ ఉన్నాయంటే మీ ట్రైనర్ కానివ్వండి, అక్కడ అసోసియేటెడ్గా న్యూట్రిషనిస్ట్ ఉంటారు. మీ బాడీ మాస్, మీ బరువు ఎంత, మీలో ఉన్నది మజిల్ మాస్ ఎక్కువ ఉందా లేకపోతే బోన్ వెయిట్ ఎక్కువ ఉందా, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసి మీకు ఎంత అవసరమో మీ బేస్ లైన్ ఇన్వెస్టిగేషన్స్ అన్నీ చూసి కూడా వాళ్ళు ఎక్స్పర్ట్స్ దగ్గర నుంచి సలహా తీసుకొని తీసుకోవడం పద్ధతి. That is very important. Protein powder తీసుకోవడం, ఎక్కువ తీసుకోవడం వల్ల ఇబ్బంది వస్తుందా? వస్తుంది. ఆ ప్రెజర్ అంతా ఎక్కడ ఉంటుంది? కిడ్నీ పైన పడుతుంది అనమాట. దానికి ఫిల్టరేషన్ చేసే ఆ శక్తి అనేది కిడ్నీకే ఉంటుంది. సో ఇక్కడే అబ్యూజ్ చేశారనుకోండి తీసుకునేది, దాని ఎఫెక్ట్ కిడ్నీ పైన చూపెడుతుంది.